Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి క్రిస్పీ ఆలు బ్రెడ్ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చేసేయచ్చు. అలాగే చాలా తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలకి ఇలా స్నాక్గా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్రిస్పీ ఆలు బ్రెడ్ స్నాక్స్ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని టూ టు త్రీ పొటాటోస్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. Next one to two glass of water వేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. మనకి పొటాటోస్ అనేవి స్మాష్ చేసుకునేలాగా చాలా బాగా బాయిల్డ్ అయితే సరిపోతుంది. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చాక ఒకసారి ప్రెషర్ కుక్కర్పై మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి పొటాటోస్ ఇలా బాయిల్డ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని పీల్ తీసిన టూ టు త్రీ పొటాటోస్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను త్రీ బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. మీరు టూ పొటాటోస్ తీసుకుంటే టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. ఇక్కడ నేను త్రీ పొటాటోస్ తీసుకున్నాను కాబట్టి త్రీ బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కార్నర్స్ని ఫోర్ సైడ్స్ కట్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని పొటాటోస్ వేసుకున్న బౌల్లో తీసేసుకోవాలి. Next one to two tablespoon of cornflour వేసుకోవాలి. One and half tablespoon మిర్చి పౌడర్ వేసుకోవాలి. Next one tablespoon of salt వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒకసారి ఫోర్క్ స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. ఇలా ఒకసారి స్మాష్ చేసుకున్నాక one to two tablespoon of oil వేసుకొని హ్యాండ్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక పైనుండి కాస్త కొత్తిమీరని వేసేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, ఇలా చపాతీ పిండిలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక పిండిని తీసుకొని ఇలా ఒకసారి బాగా రోల్ చేసి టూ టు త్రీ పార్ట్స్గా డివైడ్ చేసేయాలి. ఇలా చెక్క పీట కానీ చాపింగ్ బోర్డ్ కానీ తీసుకొని ఇలా పిండి ముద్దని పెట్టేసి ఇలా టూ హ్యాండ్స్తో ఆర్ వన్ హ్యాండ్తో రోల్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసుకోవాలి. ఇలా బోత్ సైడ్స్ కార్నర్ తీసేసి ఫోర్క్ స్పూన్తో ఇలా లాంగ్ ప్రెస్ చేసేయాలి. మనం ఫోర్క్ స్పూన్కి కాస్త ఆయిల్ అప్లై చేసి ఇలా లాంగ్ ప్రెస్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన వాటన్నింటినీ చేసేయాలి. చూడండి, ఇలా అన్నింటినీ సపరేట్ చేసేయాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకాస్త పిండిని తీసుకొని సేమ్ ఫస్ట్ ఎలా ప్రాసెస్లో చేసామో అదే ప్రాసెస్లో ఇలా టూ సైడ్స్ రోల్ చేస్తూ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా నైఫ్తో one inch or two inch గ్యాప్తో cut చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ పార్ట్స్ని సపరేట్ చేసేయాలి. ఇప్పుడు ఫోర్క్ స్పూన్కి కాస్త ఆయిల్ అప్లై చేసి ఇలా లాంగ్ ప్రెస్ చేసేయాలి. ఫోర్క్ స్పూన్కి డైరెక్ట్గా ఆయిల్ అప్లై చేయకుండా లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఆ పిండి ముద్ద అనేది ఫోర్క్ స్పూన్కే ఉండిపోతుంది. సో కాబట్టి మనం ఆయిల్ అప్లై చేసి ఇలా లాంగ్ ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మనం ముందుగా మిక్స్ చేసుకున్న పిండిని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసాం కదా, ఇది వచ్చేసి థర్డ్ పార్ట్. సో ఇలానే రోల్ చేసేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ బ్యాచ్ కూడా మనం ఫస్ట్ టూ బ్యాచెస్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలానే కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ టూ కార్నర్ పార్ట్స్ తీసేయాలి. ఇప్పుడు ఫోర్క్కి ఆయిల్ అప్లై చేసి లాంగ్ ప్రెస్ చేసేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా పార్ట్స్ అన్నింటినీ సపరేట్ చేసి సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆలు బ్రెడ్ పీసెస్ని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక ఆలూ బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఆలూ బ్రెడ్ పీసెస్ని వేసుకున్నాక స్పూన్తో మిక్స్ చేయకుండా ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేసి నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేయాలి. ఈ రెసిపీని హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ క్రిస్పీ ఆలూ బ్రెడ్ స్నాక్స్ని మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు బాండీ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే సెకండ్ బ్యాచ్లో కూడా సేమ్ ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలూ బ్రెడ్ పీసెస్ని ఆయిల్లో వేసాక మనం మిక్స్ చేయకుండా అలా ఒక టూ మినిట్స్ పాటు వదిలేయాలి. ఎప్పుడైతే వాటంతటా అవే పైకి వచ్చేస్తాయో అప్పుడు మనం స్పూన్తో నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేయాలి. చూడండి, ఇలా టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తే లోపల పార్ట్ అనేది బాయిల్డ్ అవ్వకుండా అలానే ఉండిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఆలు బ్రెడ్ పీసెస్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు బాండీ నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా మన క్రిస్పీ ఆలు బ్రెడ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ క్రిస్పీ ఆలు బ్రెడ్ స్నాక్ రెసిపీకి టమాటో కెచప్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ క్రిస్పీ బ్రెడ్ స్నాక్స్కి టమాటో కెచప్లో డిప్ చేసి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.